కానీ మహేష్ రెడ్డి గారి స్థాయిని విమర్శించే స్థాయి వీళ్ళందరిది. మాట్లాడిన వాళ్ళందరి స్థాయి ఏంటి? గ్రామానికి ఎక్కువను మండలానికి తక్కువ. వీళ్ళు కూడా మహేష్ రెడ్డి గారి స్థాయి గురించి మాట్లాడతారు. ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఒక స్థాయి గురించి మాట్లాడినప్పుడు ఆ స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి, మనమే మాట్లాడుతున్నాం ఏంటి, సద్విమర్శ చేయండి. మహేష్ రెడ్డి గారు గారు రేపు బురదాలో తిరగనీయండి, మిమ్మల్ని తిరగనీరు. విలేజ్ లో జనాలు మీ ప్రెస్ మీట్ ఇచ్చిన నాయకులు విలేజ్ లో తిరగనీరు, మీ ఎమ్మెల్యే గారిని మీ నియోజకవర్గంలో తిరగనీరు, మీ సీఎం గారిని రాష్ట్రంలో తిరగనీరు. వస్తుంది ఆ టైం కూడా దగ్గరికే వస్తుంది, ఎక్కువ కాలం ఏం లేదు. ఇప్పుడు తొమ్మిది నెలలు పది నెలలు అయింది, ఇంకా నాలుగు నెలలు ఐదు నెలలు చూస్తారు, జనమే తిరగబడతారు. ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు చేయలేక ఏదో ఒకటి పెట్టడం, ప్రతి ఒక్కదాన్ని డైవర్సిఫికేషన్ రాజకీయం చేయటం, ఈ విధంగా పొద్దుగూరు కాలం గడపడం తప్పితే మీరు నిజంగా మేమేమి విమర్శిస్తుంది ఏమిస్తారు? అయ్యో మీరు సిక్స్ హామీలు ఇచ్చారు, వాటిని జనాల్లోకి ఇవ్వండి, జనాలు కావాల్సిన ఇవ్వండి అని చెబుతున్నాం. దాన్ని తీసేసేసి మీరేదో సద్విమర్శ చేయకుండా మా మేము ఇచ్చినటువంటి విమర్శ సద్విమర్శలు తీసుకోండి. రేపు రావాల్సిన దానిలో నిజమైన మనం ఎందుకు ఇలాపోతున్నాం? జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్లు కరోనాలో ఉన్నా కూడా హామీల్ని ఎవరికి కూడా తక్కువ చేయకుండా ఇచ్చినటువంటి హామీల్ని నవరత్నాన్ని అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు వంద కోట్ల బడ్జెట్ ఇచ్చారు, మేము పదమూడు వందల కోట్ల బడ్జెట్ ఇచ్చాం మేము దిగిపోయేటప్పుడు. ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? ఆయన ఎందుకు చేశాడు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోండి. మేము ఇచ్చే సద్విమర్శే, ప్రతిపక్షం ఇచ్చేది విమర్శలు చేస్తారు, దాన్ని సద్విమర్శగా తీసుకోవాలి. కానీ ఊరక స్థాయిల గురించి మాట్లాడేటప్పుడు దయచేసి ఎప్పుడైనా మాట్లాడండి, దాని స్టేట్మెంట్ ఇవ్వండి. కానీ స్థాయికి తగ్గ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఏదో లోకల్లో ఉన్నారులే యవాకులు జవాకులు వేలేసేసి వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందుదాం అనుకుంటే ఎవరికైనా వస్తుంది ఈ కాలం. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం, రేపు అధికార పక్షంలోకి వస్తాం. కాబట్టి దయచేసి ఎవరైనా విమర్శ చేసేటప్పుడు జాగ్రత్తగా విమర్శ చేసి స్థాయిని బట్టి విమర్శ చేయగలని ఆలోచించాలని కోరు.
స్థాయిలో ఉన్న నాయకులవేగా నువ్వు ముఖ్యమంత్రిగా విమర్శిస్తున్నావు, ముఖ్యమంత్రి గారి పథకాలు విమర్శిస్తున్నావు. నీకు ఆ పథకాలు ఇస్తానన్నాడు, మేము నవరత్నాలు చేశాం, మీరు అవి చేయలేదని విమర్శిస్తున్నాడు. పథకం రాకపోతే విమర్శించే హక్కు నీకున్నప్పుడు ముఖ్యమంత్రి స్థాయిని మాజీ ఎమ్మెల్యేని విమర్శించే హక్కు మాకు లేదా? అసలు మేము విమర్శ కాదే చేసింది. నువ్వు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత ఉందో ఆలోచించుకోమని చెప్తున్నాం. నువ్వు వాస్తవం లేకుండా అవాస్తవాలు మాట్లాడితే కార్యకర్తలు ఎవరు కూడా ఉపేక్షించరు అని చెప్పి మా వాళ్ళు మాట్లాడితే ఊళ్ళల్లో కూడా తిరగనేనంటున్నారు, మాకు బలం లేదా, మేము చేయలేము అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మేము మాట్లాడుతుంది అవాస్తవాలు మాట్లాడితే మాత్రమే చెప్పాం. ఇంకొక ఆయన మాట్లాడుతూ పోలీసులను అడ్డం పెట్టుకొని, మా సోదరుడు చెప్పాడు ఇప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నామని. పోలీసులను అడ్డం పెట్టుకొని చేసింది నువ్వు.
ఇక్కడ నారాయణపురంలో ఉన్నటువంటి నీ ఇంట్లో స్టేషన్లో ఉన్నటువంటి సగం పంచాయతీలు నీ ఇంట్లోనే జరిగాయి. పోలీస్ స్టేషన్లో పోతే అన్న దగ్గర పోండి నీ పేరు చెప్పి పంపించి పోలీసులను అడ్డం పెట్టుకునే వ్యవస్థ సాగించిన నువ్వు ఇలా పోలీసుల గురించి మాట్లాడుతున్నావు. మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టే ఆయన కనుక ఇలా పోలీసులందరినీ గుడ్లు అడిగిస్తాను, గుడ్లు అడిగిస్తాను, గుడ్లు గుడ్డదీస్తాను అన్నాడు. మరి ఎంతమంది గుడ్లు తీస్తే ఆయన చూస్తాడు? ఇలా ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ అడుగుతా ఉంది, ఏమయ్యా ఇది ధర్మమా? నువ్వు సీఎం హోదాలో ఉన్నావు, పోలీస్ దాంట్లో ఐదు వేల మంది పైగా ఆడవాళ్ళు కానిస్టేబుల్ కానించి పై స్థాయిలో ఉన్నారు, ఇదెక్కడి ఘోరం అన్నా అని చెప్పి మాట్లాడుతూ ఉంది. సిగ్గుసారం లేదు మీ నాయకుడికి, మీకు అంతకన్నా లేదు. అయినా కానీ మీ నాయకుడిని మేము మా నాయకుడు జగన్ రెడ్డి అని సంబోధించాడని చెప్పి మాట్లాడుకుంటున్నారు. మీరేం మాట్లాడారు? మీరు రకరకాల భాషలు ఉపయోగించి మాట్లాడారు మా నాయకుడిని. ఛాలెంజ్ చేసింది మీరు, ఛాలెంజ్కి నిలబడాల్సింది మీరు. మీరు తీసుకోలేదు, మేము నిలబడలేదు. నేను ఓడిపోతే నేను రాజీనామా చేస్తా, నేను అసలు రాజకీయ సన్యాసం చేస్తా అన్నది మీరు. మీరని ఇలా రాజకీయాలు అయిపోయిన తర్వాత మా వాళ్ళు ఎవరో ప్రశ్నిస్తే అప్పుడు మేము నిలబడలేదుగా, మీడియా మిత్రులు మధ్యవర్తి పెట్టి చేయలేదుగా, ఇప్పుడు ఆ మీడియా మిత్రులు వచ్చి సాక్ష్యం చెప్పేవాళ్ళుగా అని చెప్తున్నారు. ఇంకొక ఆయన మాకున్నదే ఏకైక పత్రిక, సాక్షిలో ఏదో మా గురించి మా సొంత పత్రికలో రాసుకుంటే అన్నాడు. ఇప్పటికన్నా నాయకుడు సొంత పత్రికను ఒప్పుకున్నారు. మీ అధినాయకుడి ద్వారా సొంత పత్రికను ఒప్పుకోవటంలా, మీరు మాత్రం ఒప్పుకుంటున్నారు. ఆ దాంట్లో మాకేదో పాజిటివ్గా రాస్తే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుకుంటున్నారు మీరు అని చెప్పారు, మాట్లాడుతున్నారు. దొంగే దొంగ దొంగ అంటే విడ్డూరంగా ఉంటుందని మేము మాట్లాడాం కానీ మేమేమి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తెచ్చుకోలేదు. మీలాగా ఏ ఒక్క అభివృద్ధి పనిలో కూడా మా యరపతినేని శ్రీనివాసరావు వెనకంజ వేయడు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏదైతే మా నవరత్నాలన్నీ మేము చేశామో జనాలు ఎవరు కూడా ఆలోచన తక్కువళ్ళు కాదు, తిక్కలోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు, మీకు మీకు రోజులు దగ్గర పడ్డాయి, మిమ్మల్ని దించే రోజులు వస్తున్నాయని చెప్పి మీరు అంటున్నారు. మేము అదే అడుగుతూ ఉన్నాం. అదే జనాలు మేము తిక్కలోళ్ళు అంటున్నాం, వాళ్ళు తెలియగలలోళ్ళు కాబట్టి మీరు చేసిన అరాచకానికి భరించలేక మిమ్మల్ని దించేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా దించేసిన మీకు సిగ్గు లేకుండా ఇంకా ప్రజల గురించి కూడా మీరు ఇష్టానురీతిలో మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ఆ ఇష్టానురీతిగా మాట్లాడే విధానాన్ని తగ్గించుకోండి. మేము ఏ పోలీసులు పెట్టుకొని మీ మీద అన్యాయాలు దౌర్జన్యాలు చేసి ఇప్పుడు మీరు మాట్లాడే నాయకుల్లో ఎవరినన్నా పోలీస్ స్టేషన్కి పిలిచిన దాఖలాలు ఉన్నాయా? పోనీ మీ ప్రభుత్వంలో ఇక్కడున్న నాయకుల మీద ఎవడి మీద కేసు పెట్టిన నాయకుడు ఎవడన్నా ఉంటే మీరు చూపించండి. ఎలక్షన్ రోజుల్లో చిన్న గొడవ అయ్యి ఎలక్షన్ క్యాంపల్ ఎవరు దాన్ని వాళ్ళు పోతే రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు మీ నాయకత్వం, మీరందరూ కలిసి రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు, కోర్టుకు పెట్టారు, కౌంటింగ్ రాకుండా చూశారు.